అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. నేను వెంకటేశ్వర స్వామి గుడిలో అర్చకత్వం చేస్తుంటాను. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గ అనే క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో జరిగినటువంటి తొక్కిసలాటలో కొంతమంది చిన్నపిల్లలతో కలిపి చనిపోయారు అన్న విషయం ఇందాకనే తెలిసింది. ఇప్పుడు దీని మీద స్పందించాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా ఉంది. దానికి కారణాలు రెండు చెప్తాను. ఒకటి, ఒక ప్రాణం పోయినందుకు కనీసం తోటి మనుషులుగా కొంచెం బాధ ఉంటుంది. అది పక్కన పెడితే ఎందుకు ప్రాణం పోయిందన్న విషయం కూడా ఇంకొంచెం బాధ కలిగిస్తుంది. 365 రోజులు దేవస్థానంలో ఆరాధనా ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. 365 రోజులు దేవుడికి నైవేద్యం జరుగుతుంది. 365 రోజుల్లో ఒక సూర్యగ్రహణం, చంద్రగ్రహణం మినహా మిగతా ఎప్పుడైనా సరే దేవాలయాల్లో ఆరాధన జరుగుతుంటే స్వామి అక్కడే ఉంటాడు. కొన్ని విశేష దినాలు ఉండడం అనేది నిజం. కానీ ఆ విశేష దినాల్లో జనాలు కొద్దిగా రద్దీగా ఉన్నా ఆగి తర్వాత రోజు వెళ్తే మోక్షం రాదు, ఫలితం రాదు. ఇట్లాంటి మాటలు దయచేసి అర్థం చేసుకోండి. అది నమ్మకుండా ఉండడమే మంచిది. నేను అర్చకుడిగా చెప్తున్నాను, అలాంటివి నమ్మొద్దు. దయచేసి గుర్తుపెట్టుకోండి. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం, వేదం చెప్తున్న మాట. ఎక్కడెక్కడ దేవుడున్నాడో వెతికి మరీ అందరినీ తొక్కి తొక్కి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని రావాల్సిన అవసరం అయితే లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఒక ప్రాణం అలా పోవాల్సిన అవసరం అయితే లేదు. ఎంత పిల్లలో ఏం చూడడం కోసం వచ్చారో అందరూ ఈరోజు కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి పర్వదినం మంచిది, ఆ రోజు దేవుని దర్శనం చేసుకుంటే మంచిది, పుణ్యం కలుగుతుంది. ఎలా? ఈ విషయం గురించి ఇక్కడే మాట్లాడుతుంటుంటే మా దగ్గర ఉన్న ఒక వ్యక్తి అంటున్నాడు, అబ్బా ఎంత అదృష్టవంతులో దేవాలయంలో చనిపోయారు, వాళ్ళకి పుణ్యం వస్తుంది కదా స్వామి అని అడుగుతున్నారు. ఇది మూఢత్వం, అక్షరాల మూఢత్వం. దీన్ని ఏ అర్చక సంఘం, ఏ అర్చకులు ఎవ్వరూ సమర్థించరు. ఒక మనిషి అనేవాడు కూడా సమర్థించకూడదు. అర్థం చేసుకోండి. మీరు పూజ చేయడం మంచిదే, దేవుణ్ణి నమ్మడం మంచిదే, దేవుడి కోసం నిలబడడం మంచిదే, దర్శనం కోసం రావడం మంచిదే. కానీ గుర్తుపెట్టుకోండి, అక్కడ జనాలు ఎక్కువగా ఉన్నారంటే ఎట్లాగొట్లా దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలి అని మాత్రం అనుకోకండి. తర్వాత రోజు కూడా స్వామి అక్కడే ఉంటాడు. ఏకాదశి నాడు ఒళ్ళంతా తులసి ఉన్న స్వామి ఏ అష్టమి రోజో సప్తమి రోజో ఒంటి మీద విడిపూలు పెట్టుకుంటూ నిలబడాల్సిన పరిస్థితుల్లో ఉంటాడు. తెలుసా మీకు? ఆరాధించండి, మనసారా ఆరాధించండి, మనసులో పెట్టుకొని ఆరాధించండి. ఇలాంటివన్నీ వద్దు. అర్థం చేసుకోగలరు.